Hi friends, welcome to my channel. ఇక భూమి ఎంత చెప్పినా కూడా గగన్ నక్షత్ర బర్త్డేకి ఖచ్చితంగా వస్తాను, నీ నోటి వెంట నాకు ప్రపోజ్ చేపించుకుంటాను అని ఏ విధంగా అంటూ ఉంటే, అయ్యో గగన్ గారు మీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదా, మీరు ఈ బర్త్డే పార్టీకి రావడం అంత కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే వెంటనే ఇక తన మాట వినకుండా ఫోన్ కట్ చేస్తాడు కదా. వెంటనే ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి భూమి జరిగిందంతా చెప్పడంతో భూమికి కృష్ణప్రసాద్ ఈ విధంగా సలహా ఇస్తాడు. అమ్మ భూమి, నువ్వు వెళ్ళి నక్షత్రను రెచ్చగొట్టు, నేను అదంతా కూడా షూట్ చేస్తాను. ఆ వీడియోని అడ్డం పెట్టుకొని నక్షత్రే గగన్ని ట్రాప్ చేసి కావాలని ఇదంతా చేస్తుందని చెప్పి బావగారి ముందు బయట పెడదాం అని ఈ విధంగా అంటూ ఉంటే సరే మామయ్య అని చెప్పేసి భూమి అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఆడిన జగన్ నాటకంలో నక్షత్ర పూర్తిగా ఇరుక్కుంటుందని చెప్పుకోవాలి. ఇక తర్వాత భూమి అలాగే గగన్ల ప్రేమను కృష్ణప్రసాద్ నిలబెడతాడని అనిపిస్తుంది. మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. శరత్చంద్ర ఇక అమ్మ నక్షత్ర బర్త్డేకి రెడీ అవుతున్నావా అని అనగానే, అవును డాడీ, నా డ్రెస్ ఎలా ఉందో చూడండి, ఆ అమ్మాయి స్పెషల్గా దీనిని డిజైన్ చేపించింది అనగానే చాలా అంటే చాలా బాగుందమ్మా అని శరత్చంద్ర నక్షత్ర డ్రెస్ గురించి పొగుడుతూ ఉంటాడు. ఏంటి డాడీ ఇలా వచ్చారు అనగానే, నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చానమ్మా అనగానే అపూర్వ, గోరింటాకు సుజాత, నక్షత్రం మరీ మరీ ఇంకా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే కృష్ణప్రసాద్ కూడా వచ్చి అక్కడ నించుంటాడు. వెంటనే ఇక సర్ప్రైజా ఏంటి డాడీ అనగానే ఒకసారి ఉండమ్మా అని చెప్పి నక్లెస్ బాక్స్ అంతా కూడా ఓపెన్ చేస్తూ ఉంటే, ఏంటి డాడీ డైమండ్ నక్లెసా అనగానే, చూడు నక్షత్ర నీకు నచ్చిందా అనగానే చాలా బాగుంది డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. వెంటనే ఇక తీసుకో నక్షత్ర అనగానే నక్షత్ర చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకొక బాక్స్ కూడా ఉందమ్మాయి, నీకు కూడా అల్లుడు గారు తీసుకొచ్చినట్టున్నారు అనగానే అపూర్వ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇటు ఇవ్వు బావా అనగానే అపూర్వ అది నీ కోసం కాదు, నా పెద్ద కూతురు భూమి కోసం అనగానే నక్షత్ర, అపూర్వ, గోరింటాకు సుజాత షాక్ అయిపోతారు. కృష్ణప్రసాద్ మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటాడు. బావగారికి భూమి ఎవరో తెలియకుండానే తన కూతురు నక్షత్రతో పాటు సమానంగా చూస్తున్నారు అంటే నిజంగా భూమి నా చెల్లెలు శోభాచంద్ర రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, తన కన్న కూతురు అని తెలిస్తే తనని ఇంకెంత బాగా చూసుకుంటారో. ఆ రోజు త్వరలోనే రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ఏ విధంగా కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు కదా. వెంటనే ఇక అటువైపుగా భూమి వెళ్తూ ఉంటే అమ్మ భూమి అని పిలవగానే ఏంటంకుల్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు సుజాత మాత్రం భూమి పైన కోపంతో రగిలిపోతూ ఉంటారు. వెంటనే ఏంటంకుల్ అనగానే అంకుల్ అని పిలవద్దమ్మా, నన్ను నాన్న అని పిలవమని చెప్పాను కదా, నీకోసం ఏం తెచ్చానో చూడు అనగానే ఆ నక్లెస్ చూసి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇంత విలువైన బహుమతి నాకెందుకు అంకుల్ అనగానే అదేంటమ్మా అలా అంటున్నావు, నిన్ను నక్షత్రతో పాటు సమానంగా చూసుకుంటానని చెప్పి నీకు ఏ లోటు రానివ్వనని చెప్పి నిన్ను నేను ఇక్కడికి తీసుకొచ్చాను, అలాంటప్పుడు నువ్వు ఇలా విలువలు కడతావా అమ్మా అని చెప్పి అనగానే సరే అంకుల్ అని చెప్పేసి భూమి ఇక శరత్చంద్ర ఇచ్చిన నెక్లెస్ని పట్టుకుంటుంది. అపూర్వ నీ కూతురు భూమికి నెక్లెస్ వెయ్యి అనగానే నేనా అని అంటూ ఉంటుంది. నువ్వే భూమి అనగానే వెంటనే అపూర్వ మాత్రం కోపంతో రగిలిపోతూ భూమి మెడలో ఇక ఆ నెక్లెస్ని వేస్తూ ఉంటుంది. భూమి మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర ఇక అందరు కూడా బర్త్డే పార్టీకి రెడీ అవ్వండి అని చెప్పేసి గెస్ట్లు వచ్చే సమయం అయిందని చెప్పి కృష్ణప్రసాద్ అలాగే శరత్చంద్ర ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోతారు. వెంటనే ఇక భూమితో అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, బాగా కాస్ట్లీ గిఫ్టే కొట్టేశావు కదా అనగానే కొట్టేయాల్సినంత కర్మ నాకు పట్టలేదు, మా నాన్న ప్రేమతో తీసుకొచ్చి ఇచ్చారు అనగానే అబ్బో ప్రేమతో తీసుకొచ్చి ఇచ్చారా సరేలే అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. అయినా ఇది కాస్ట్లీ గిఫ్ట్ అని మీరు ఫీల్ అవ్వాలి, ఎందుకంటే ఇది మీరు సంపాదించిన ఆస్తి కాదు కదా, మా అమ్మ ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి, నాట్యం కోసం కొంచెం ఉంచండి అని ఆ రోజు కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డా కూడా మీరు కనికరించలేదు. ఇప్పుడేం జరిగింది, నేను ఎవరో తెలియకుండానే తన కన్న కూతురు నక్షత్రతో పాటు సమానంగా నాకు డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి ఇచ్చారు నాన్న. అదే నేను కన్న కూతురని తెలిస్తే ఇంకెంత బాగా చూసుకుంటారో, అది కాక శోభచంద్ర కూతురిని తెలిస్తే ఇంకెంత బాగా చూసుకుంటారో ఒక్కసారి ఆలోచించు మమ్మీ అని చెప్పి అనగానే అపూర్వకి బాగా కోపం వస్తూ ఉంటుంది. సరేలే నీతో నాకెందుకు, రెడీ అవ్వాలి అని చెప్పేసి ఊపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. లోపలికి వెళ్ళిన తర్వాత తన తండ్రి ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది భూమి.
వెంటనే కృష్ణప్రసాద్ వచ్చి, అమ్మ భూమి చూసావు కదా మీ నాన్నకి నువ్వంటే ఎంత ప్రేమో, అదే నువ్వు ప్రేమగా నోరు తెరిచి నాన్న నాకు గగన్ కావాలి అంటే ఖచ్చితంగా ఇస్తాడని అనిపిస్తుందమ్మా అనగానే, కానీ అనిపిస్తుంది కానీ నేను కన్న కూతురని తెలియడానికి ఆధారాలు కావాలి కదా మామయ్య అని అడుగుతూ ఉంటే, దానికి టైం పడుతుంది కదా భూమి, ఈలోపు గగన్కి నీ ప్రేమ విషయం చెప్పి మీరిద్దరు కూడా సంతోషంగా ఉండి తర్వాత శరత్చంద్ర గారిని ఒప్పించి పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చు అనగానే, అసలు గగన్ గారు నేను శరత్చంద్ర కూతుర్ని అంటే నా మీద ఎంత కోపంతో రగిలిపోతారో, కనీసం నన్ను మనిషిలా కూడా చూడరని భయం వేస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, అమ్మ భూమి అవేమీ మనసులో పెట్టుకోకు అని అంటూ ఉంటే, అసలు ఇప్పుడు ఎలా మావయ్య ఆయన బర్త్డే పార్టీకి వచ్చిన తర్వాత ఆయన్ని అందరి ముందు కూడా ఈ నక్షత్ర ఏం చేస్తుందో ఏమో అని భయమేస్తుంది. కొంప తీసి నిజంగా గగన్ బావని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెప్పి నాన్నని ఒప్పిస్తే అని అనగానే, అది జరగదమ్మా, అయినా తనది ప్రేమ అని నువ్వెలా అనుకుంటున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అయితే ఒక ఐడియా భూమి అనగానే ఏంటి మావయ్య అని అడుగుతూ ఉంటే వెంటనే కృష్ణప్రసాద్ ఇలా సలహా ఇస్తూ ఉంటాడు, నువ్వు నక్షత్ర దగ్గరికి వెళ్ళి గగన్ విషయం గురించి తనని రెచ్చగొట్టు, అదంతా కూడా నేను వీడియో షూట్ చేస్తాను, ఆ వీడియోని అడ్డం పెట్టుకొని నక్షత్రని ఇక మనం ఏమాత్రం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మన గగన్ని కాపాడుకోవచ్చు అనగానే సరే మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అనుకున్న ప్లాన్ ప్రకారమే భూమి ఇక నక్షత్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు ఈరోజు గగన్ని ప్రేమిస్తున్నట్లు చెప్తావా ఏంటి అనగానే ఖచ్చితంగా చెప్తాను, ఎంతో ప్లాన్ చేసి మరీ ఫోన్లో మెసేజ్లు పంపించి గగన్ బావే నాకు మెసేజ్లు చేశాడని అందరి ముందు ప్రూవ్ చేస్తానని చెప్పాను కదా, అందుకే గగన్ బావ ఖచ్చితంగా నా బర్త్డే పార్టీకి వస్తాడు, వచ్చిన తర్వాత నాన్నతో చెప్పి ఎలాగైనా మా ఇద్దరి పెళ్ళికి ఒప్పించుకుంటాను, ఖచ్చితంగా నాన్న ఇచ్చిన మాట మీద ఉంటారని నాకు తెలుసు అని భూమి అంటూ ఉంటుంది. మరి నిజంగా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ని భూమి ఇక మరి ఏ విధంగా రక్షించబోతుంది? కృష్ణప్రసాద్ దగ్గర ఉన్న వీడియో ఆధారంగా గగన్ తప్పు లేదని నిరూపించి భూమి అలాగే గగన్ ప్రేమని గెలిపించబోతున్నాడా కృష్ణప్రసాద్? అదే జరిగితే నక్షత్ర పరిస్థితి ఏంటి?